నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు Bobbili బులెటిన్ పాయింట్ చూస్తే, తాగునీరు రాదు, పూడిక తీయరు, అభివృద్ధి పనులపై ప్రశ్నిస్తున్న కౌన్సిలర్ హైమావతి. పట్టణంలో తాగునీటి సరఫరా అస్తవ్యస్తంగా మారింది, ఎప్పుడు వస్తుందో తెలియదు. మరో పక్క కుక్కల బెడద తగ్గడం లేదు. ఏ వీధులు చూసిన కుక్కలు, పందులు స్వైర విహారం చేస్తూ ఉన్నాయని పలువురు కౌన్సిలర్లు అసంతృప్తి వ్యక్తం చేశారు. అంటే పురపాలక అధ్యక్షుడు దీంట్లో నిన్న జరిగిన పురపాలక సమావేశంలో కౌన్సిలర్లందరూ కూడా అసంతృప్తి బొబ్బిలిలోన నిన్న జరగడం జరిగింది. ఈ కౌన్సిలర్ సమావేశంలో పట్టణం యొక్క సమస్యలన్నీ కూడా మున్సిపల్ చైర్మన్ ఆధ్వర్యంలోన చెప్పడం జరిగింది కౌన్సిలర్స్. కానీ ఇక్కడ గత ప్రభుత్వంలో అయితే మాత్రం ఎవరు పట్టించుకోలేని వైనం చూసాం. అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్స్, అలాగే కూటమి యొక్క కౌన్సిలర్స్ కూడా అక్కడ ఉన్నారు. అయితే ఈ కౌన్సిల్లో రసాబసాగా కూడా కొద్దిగా జరిగింది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ పట్టణంలో తాగునీరు లేదు, అలాగే కుక్కల గురించి బెడద, పందులు బెడద, తర్వాత పట్టణంలో ఉన్న సమస్యలన్నింటిపైన కూడా కౌన్సిలర్లు అందరూ మాట్లాడడం జరిగింది. కానీ దీనిపై ఏ విధంగా కూటమి ప్రభుత్వంలో ఉన్న ఇప్పుడు దేనిపై విధులు కమిషనర్ అనే వాళ్ళు విడుదల చేస్తారు, దీనికి ఏ విధంగా తీసుకుంటారు అనేది కూడా మనం చూడాలి. అలాగే మరో కథనం చూస్తే, అభివృద్ధి పనులకు పెద్దపీట, పుస్తకాల పంపిణీ చేస్తున్న ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్. రాజాంలో అభివృద్ధి పనులకు ప్రాధాన్యం ఇస్తున్నట్లు ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ స్పష్టం చేశారు. అలాగే సీసీ రోడ్లు, మరుగునీటి కాలువ నిర్మాణాలకు బుధవారం ఆయన భూమి పూజ చేశారు. అంటే కొండ్రు మురళీమోహన్ రాజాం స్థానిక ఎమ్మెల్యే, ఆయన గతంలో కూడా కాంగ్రెస్లో మంత్రిగా చేసిన అనుభవం కూడా ఉంది. అతన్ని ఈసారి కూటమి ప్రభుత్వంలో ఒక ప్రవాహం అనేది ఒక ప్రబంధనం జరిగింది. అయినా సరే రాజాంలో కూడా అతను ఒక డైనమిక్ లీడర్గానే గతంలో మంత్రిగా చేసినప్పుడు కార్యకర్తలకు అందరికీ అందుబాటులో ఉంటారు. వస్తే అతని యొక్క సొంత నిధిలా లేకపోతే మేధాశక్తితో ఏ విధంగా కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేయడంలో మాత్రం ఈయనకు ఒక స్పెషల్గా ఆయనకంటూ ఒక పేరుంది. అలాగే మరో కథనం చూస్తే, లక్ష్యం కనుమరుగు, గొర్రె సీతారాంపురంలో 6 లక్షలతో నిర్మించిన సామూహిక మరుగుదొడ్లు తుప్పల మధ్యలో నిరుపయోగంగా మారాయి. గత తెదేపా పాలనలో స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ఇంటింటికి మరుగుదొడ్డు మంజూరు చేశారు. స్థలం లేని వారికి ఊరికి దూరంగా ఒకే చోట సామూహికంగా నిర్మించారు. ఇది పెద్ద కాన్సెప్ట్ అండి. లక్ష్యమే కనుమరుగు అంటే ఇది మరుగుదొడ్లు అనేది స్వచ్ఛ భారత్ కింద తెలుగుదేశం ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుల ప్రభుత్వంలో స్వచ్ఛ భారత్ కింద మరుగుదొడ్లు అనేది గ్రామాల్లో ఇది ఒక సవాల్గా మారింది. అసలు ఆరు బయటకు వెళ్ళాలన్నా మరుగుదొడ్లు పాపం మగవారైతే ఏ తుప్పలకో ఏ తోటలకో వెళ్ళిపోతూ ఉంటారు, కానీ స్త్రీలకైతే మాత్రము ఇది ఒక అనన్య ప్రాంతంగా మారింది. దాని గురించి ఒక పెద్ద బృహత్తర కార్యక్రమం చేశారు. స్థలం లేనప్పుడు కూడాను ప్రభుత్వ స్థలాల్లో ఎక్కడో దూరం ప్రాంతంలో నిర్మించారు. కానీ అది దానికి సక్రమంగా జరగకపోవడం, నిధులన్నీ కూడా మళ్లించడం, కొన్నిట్లకైతే లక్షల రూపాయలతో. కానీ ఈ డబ్బల్లా ఇది ప్రజలది. మరి ఇది ప్రజలు ఏనాడైతే తెలుసుకోకుండా మనకే ముందలే అనుకునే ఉన్నంత వరకు ఈ డబ్బు మీ జోబిట్లో పోతూనే ఉంటుంది. అది మాత్రం మనం గ్రహించాలి. సమస్యలు పరిష్కరించండి. వినతి పత్రాలు పరిశీలిస్తున్న కళా వెంకట్రావు. ఫేకర్ పరిశ్రమ కార్మికుల నివాసం ఉంటున్న జై టైప్ కాలనీలో విద్యుత్ తాగునీటి సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఎమ్మెల్యే కలెక్టర్ కళా వెంకట్రావు గారికి ఇక్కడ పలువురు కార్యకర్తలు అధికారులతో మాట్లాడారు. ఆయన ఏదైతే విద్యుత్ యాజమాన్యం అక్కడ ఉన్న గరివిడి ఫ్యాక్టరీలో కొంతైతే మాత్రము చాలా ఇబ్బందికరంగా ఉంది. అక్కడ ఉన్న ఇక్కడ జై టైప్ కాలనీలో విద్యుత్ సాగునీటి సమస్యలపై ఎక్కువగా అక్కడ ఉన్నాయని దాంతో అతను సీనియర్ మంత్రి కళా వెంకట్రావు గారు కూడా అక్కడ చీపురుపల్లి నియోజకవర్గంలో ఆయన గత పూర్వం నుండి కూడా ఆయన యొక్క రాజకీయ అనుభవం అనేది ఉంది. కాబట్టి గరివిడిని ఏమైనా సరే ఆయన యొక్క స్థాయిలో అనేక పదవులు చేశారు. అలాంటి వ్యక్తి ఈసారి నియోజకవర్గంపై ఏ విధంగా ముందరకు తీసుకెళ్తారని చూడాలి. ప్రజారోగ్య పరిరక్షణ ధ్యేయం వైద్యులతో మాట్లాడుతున్న జిల్లా ఆరోగ్య శాఖ అధికారి. ప్రజల ఆరోగ్య పరిరక్షణ ధ్యేయంగా వైద్య సిబ్బంది పనిచేయాలని జిల్లా ఆరోగ్య శాఖ అధికారి అన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు తనిఖీ చేశారు. సీజనల్ వ్యాధులు సోకకుండా పరిసరాలు శుభ్రంగా ఉండేలా ప్రజల్లో చైతన్యం కల్పించాలన్నారు. వీధులు అంటే ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారంటే ప్రజా ఆరోగ్య సమస్యలు లేకుండా చూడాలి, సీజనల్ వ్యాధులు రాకుండా చూడాలి. ఈ విధుల్లో అయితే మాత్రం ఎవరైతే తప్పకుండా తప్పు చేస్తే ఖచ్చితంగా మేము దాని గురించి సీరియస్గా తీసుకుంటామని చెప్పారు. కొద్దిగా మరో కథనం చూస్తే పేరుకే గ్రంథాలయం, సేవలు లేవంతే. దత్తిరాజేరు మండలం కేంద్ర శాఖలోని గ్రంథాలయం గత కొన్ని నెలలుగా తెరుచుకోవడం లేదు. దీంతో పాఠకులు పోటీ పరీక్షలకు సాధన చేసే అభ్యర్థులు విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. గతంలో ఇక్కడ పనిచేసిన గ్రంథాలయ శాఖ అధికారి ఉద్యోగ విరమణ పొందడంతో ఆ బాధ్యతలు కూడా ప్రస్తుత అటెండరు ప్రవేశ గదిని తెరిపించి వార్తాపత్రికలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. చూడాలండి, ఇది గ్రంథాలయం అనేది ఒక గ్రామాలకైతే మాత్రం విద్యార్థులకి కానీ పాఠకులకు కానీ ఇది ఒక ప్రత్యేకమైన ఒక బడి లాంటిది, ఒక గుడి లాంటిది, ఒక గ్రంథాలయం. అలాంటిది ఈరోజు గ్రంథాలయాలు కూడా కనుమరుగైపోతూ ఉన్నట్టుగా చూస్తూనే ఉన్నాం. అలాగే మరో ప్రధానమైన అంశం ఈరోజు మనం చూస్తే నారాయణ నాట్లు పడేనా? నాగావళి నదిలో పుష్కలంగా వరద నీరు ఉన్న దాని పరిధిలో ఉన్న ఆయకట్టు మాత్రం బీడులుగా దర్శనమిస్తుంది. ఖరీఫ్కు ముందు నారాయణపురం ఆనకట్టు పరిధిలోని కుడి ప్రధాన కాలువలు పూడిక తీయలేదు. దీంతో సాగునీరు కాలువల ద్వారా అంతకు వరి నాట్లు వేయడానికి రైతులు సందర్శిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ మంత్రి వద్ద నాట్లు వేయక బీడుగా ఉన్న పొలాలు మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈ కథనంలో మనం చూస్తూ ఉంటే ముదురుతున్న వరినారు చూస్తూ ఉన్నాం. దానికి అధికారులదే ఈ పాపం అంటున్నారు అన్నదాతలు. అధికారులదే పాపం, ఇది వాస్తవమే. ఎందుకంటే ఈ కథనం మొత్తం కూడా చూస్తే వరులు అనేవి ఒక పక్క వరి నాట్లు వేసి ముదిరిపోతూ ఉన్నాయి. ఎందుకు అక్కడ సకాలంలో వాటర్ అనేది పూర్తి స్థాయిలో కాలువల నుండి రాక ఇక్కడ మొత్తం బీడిగా ఉన్న పొలాలు అంటే సదును చేసి దమ్ముకు సిద్ధం చేసుకున్నారు రైతులు. దీనికి ఎందుకు రావడం లేదు? అక్కడ ఉన్న పిల్ల కాలువల నుంచి ప్రధాన కాలువ ద్వారా ఇవన్నీ కూడా మండలాలకు 20,000 ఎకరాలకు సాగునీరు అందించాలి ఏటా మొదటి వారంలోనే. కానీ ఇక్కడ పూడికలు తీయలేదు. నాట్లు పడాలి అంటే అక్కడ ఉన్న పూడికలు తీయక ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. దీనికి ఎవరో గుత్తేదారులతో పనులు చేయడంలో జాప్యం, ఆయకట్టుకు దుస్థితి ఎదురైందైనా ఆరోపిస్తూ ఉన్నారు. అక్కడి నుండి మనకు రావాల్సిన డ్యామ్ నుంచి వాటర్ కానీ పూర్తి స్థాయిలో కాంట్రాక్టులు పనిచేయకపోవడంతో ఇప్పుడు అన్నదాతలు అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వరి నాట్లు అన్నీ కూడా చాలా ముదిరిపోతున్నాయి వరి నాట్లు కూడాను. అప్పుడు ముదిరిపోయిన తర్వాత అన్నదాతకి అసలు ఆ సదుపాయం కూడా లేకపోతే అతను దమ్ము చేసుకోలేడు. దమ్ము ఎప్పుడైతే జరగలేదో ఆ చేసిన వరి నాట్లు అలాగే బీడి భూమిలో ఉండిపోతాయి. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.